Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం చదువుకుందాం. నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. యెహోవా కటాక్షము వానికి కలుగును అని చెప్పేసి చూస్తుంటున్నాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ప్రతి నిత్యం ఇలాగూ ప్రతిరోజు ఆయన గడప యొద్ద కనిపెట్టుకొని ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకందరికి అనుగ్రహించాడు. ఆ వరుస క్రమంలో ఈ దినము కూడా ఆయన సన్నిధిలో చేరి ఘనుడు, మహా మహోన్నతుడు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడు, రత్నవరుడైనటువంటి ఆయన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనం ఆయన్ను ఎంతగానైనా స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగంలో నన్ను కను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే కటాక్షము అనగా జాలి చూపుట లేక దయ చూపుట అనే అర్థము వస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఉదాహరణకు రూతు గ్రంథము రెండవ అధ్యాయము రూతు గ్రంథము రెండవ అధ్యాయము పదే వచనం చదువు. రూతు గ్రంథంలో కూడా మనం ఆ మాట చూడవచ్చు. కటాక్షము, ఆయన కటాక్షము ఎంత గొప్పదో మనం చూస్తూ ఉంటున్నాం. రెండవ అధ్యాయము పదే వచనములో, అందుకు ఆమె సాగిలపడి తల వంచుకొని, ఏమి తెలిసి పరదేశినైనా నా యందు లక్ష్యముంచున్నట్లు నీవు కటాక్షము నీకు కటాక్షము కలిగెనో అని చెప్పగా, బోయాజు నీ పెనిమిటి మరణమైన తర్వాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. రూతు యొక్క వృత్తాంతము ఇక్కడ మనం చూస్తుంటున్నాం. రూతు బోయాజు పొలంలోనికి పరిగె ఏరుకోవడానికి వెళ్ళినప్పుడు బోయాజు ఆమెను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించాడు. దాహమైతే కొండల వద్దకు వెళ్ళి పని వారు ఛేదించిన నీళ్లు త్రాగమని చెప్పి చెప్పినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇవన్నీ చూసి నా రూతు ఏమి తెలిసి నా యందు నీకు కటాక్షము కలిగినది అని ప్రశ్న వేస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. కటాక్షము అనగా ఒక వ్యక్తి మీద చూపే దయ లేక జాలి. దేవుని కటాక్షము మనుషుల మీద చూపబడినప్పుడు మనుషులకు కలిగే ఆశీర్వాదం ఎన్నో ఎన్నో మనము చూడగలం. నిర్గమకాండములో నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాలు చదువుకుందాం. కాగా యెహోవా, నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను, నీ మీద నాకు కటాక్షము కలిగినది, నీ పేరును బట్టి నిన్ను ఎరుగుదునని మోషేతో చెప్పగా, అతడు దయచేసి నీ మహిమను నాకు చూపమనగా, ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనపరిచెదను, యెహోవా అను నామమును నీ ఎదుట ప్రకటించెదను, నేను కరుణించు కరుణించువాని కరుణించెదను, ఎవని యందు కనికరపడెదనో వాని యందు కనికరపడెదను అని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే దేవుని కటాక్షము మనిషి మీద మనుషుల మీద చూపబడినప్పుడు ఆయన మంచితనమంతయు వారి ఎదుట కనపరచబడుతుంది. ఇక్కడ మనం చదువుకున్నటువంటి భాగంలో అదే కనపడుతుంది. నీ కటాక్షము నా మీద కలిగి కలిగిన యెడల నీ మార్గమును నాకు తెలుపము అని మోషే దేవుని యొద్ద ప్రార్థించిన వాడుగా మనం చూస్తుంటున్నాం. మోషే మీద దేవునికి కటాక్షము కలిగింది కాబట్టి దేవుని యొక్క మంచితనమంతా మోషేకు చూపించబడింది. దేవుడు మోషేకు చేసిన మంచి ఏమనగా అతడు చావకుండా బ్రతికి ఉండడమే.
మోషే దేవుని మహిమ మహిమను చూడాలని ఆశపడ్డాడు. అయితే ఎవరూ కూడా దేవుని ముఖమును చూచి బ్రతకలేదు. కానీ దేవుడు ఆ మహిమను మోషేకు చూపించినప్పుడు తన చేతిలో మోషేను కప్పి ఉంచాడు. మోషే దేవుని యొక్క వెనుక పార్శ్వము నుండి మోషే దేవుని యొక్క వెనుక పార్శ్వము నుండి ఆ మహిమను చూడగలిగాడు. ఈ విధంగా దేవుని యొక్క మంచితనము మోషే ఎదుట ఎదుట కనపరచబడింది. దీనికి గల కారణము దేవుని యొక్క కటాక్షము మాత్రమే. ఆయన జాలి దయ చూపించే దేవుడు, జాలి కలిగిన దేవుడు, ఆయన కరుణ చూపించే దేవుడు. ఆయన కటాక్షము, దేవుని కటాక్షము మనుషుల మీద చూపబడినప్పుడు ఆయన యొక్క వర్తమానము వినబడుతూ ఉంది. దినవృత్తాంతములు రెండు రెండవ దినవృత్తాంతముల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ అధ్యాయము పదహైదవ వచనం చదువుకుందాం. ముప్పై ఆరవ అధ్యాయము పదహైదవ వచనం. వారి పితరుల దేవుడైన యెహోవా తన జనుల యందును తన నివాస స్థలమందును కటాక్షము గలవాడై వారి యొద్దకు తన దూతల ద్వారా వర్తమానము పంపుచూ వచ్చెను. ఆయన పెందలకడ లేచి పంపుచూ వచ్చినను అని చెప్పేసి చూస్తుంటున్నాం. అలాగే పదమూడు నుంచి పద్నాలుగు వచనాలు కూడా చూద్దాం. మరియు దేవుని నామమును బట్టి తన చేత ప్రమాణము చేయించిన నెబుకద్నెజరు దాని రాజు మీద అతడు తిరుగుబాటు చేసెను. అతడు మొండితనము వహించి ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వైపు తిరగక తన మనస్సును కఠినపరుచుకొనెను. అదియుగాక యాజకులలోను జనులలోను అధిపతులగు వారును వారు అన్ని జనులు పూజించు హేయమైన విగ్రహములను పెట్టుకొని బహుగా ద్రోహులై యెహోవా యెరూషలేములో పరిశుద్ధ పర పరచిన మందిరమును అపవిత్రపరిచిరి అని చెప్పేసి చూస్తుంటున్నాం.
ఇక్కడ గమనించినట్లయితే దేవుని కటాక్షము, ఇశ్రాయేలు ప్రజలు దేవుని దృష్టికి బహుఘోరంగా జీవించారు. దేవుని పరిశుద్ధ మందిరంలోనే విగ్రహాలను పెట్టుకొని ఆరాధించారు. తన యొక్క పరిశుద్ధ స్థలాన్ని అపవిత్రపరిచినందున దేవుని కోపం వారి మీదకి వెంటనే రావాలి. కానీ దానికి భిన్నంగా దేవుడు వారిపైన కటాక్షము చూపించాడు. అందుచేత వారి యొద్ద వారి యొద్దకు తన దూతల ద్వారా వర్తమానము పంపుతూ వచ్చాడు. కానీ వారు ఆ వర్తమానమును వినలేదు కాబట్టి దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి వచ్చినట్లుగా చూస్తుంటున్నాం. మూడవదిగా గమనించినట్లయితే దానియేలు గ్రంథము దానియేలు గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూద్దాం. దానియేలు క్షమించాలి. ఇక్కడ గమనించినట్లయితే దేవుని కటాక్షము మనుషుల మీద చూపబడినప్పుడు దేవుని మర్మములు బయలుపరచబడినట్లుగా చూస్తుంటున్నాం. ఇక్కడ ఆయన బబులోను రాజైన నెబుకద్నెజరు కలకని దానిని మర్చిపోయాడు. ఆ కల మరియు కల భావమును చెప్పాలని జ్ఞానులకు ఆజ్ఞాపించాడు. వారు చెప్పని యెడల వారిని సంహరించాలనే ఆజ్ఞ కూడా ఇచ్చాడు. అయితే దానియేలు మరియు అతని స్నేహితులు ఈ విషయంలో దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తము ప్రార్థించగా ఆ రాత్రి వేళలోనే దేవుడు ఆ మర్మమును దానియేలుకు బయలుపరిచాడు. వారికి దేవుడు తన కటాక్షమును చూపి చూపాడు కాబట్టి దేవుని యొక్క మర్మము బయలుపరచబడినట్లుగా మనం చూస్తుంటున్నాం.
దేవుని కటాక్షము వారి మీదనే కాదు, దేవుని కటాక్షము నీ మీద నా మీద కూడా ఆయన ఎంతగానో ఉంచినట్లుగా చూస్తున్నాడు. ఆయన కనికర సంపన్నుడు, దయగలిగిన దేవుడు, కృపా సత్య సమృద్ధి కలిగినటువంటి గొప్ప దేవుడు. అటువంటి దేవుడు ఆనాడు ఇశ్రాయేలు వారి మీదనే కాదు కానీ ఈనాడు మన మీద కూడా ఎంతో ఆయన జాలి దయ చూపించి, నీ పట్ల నా పట్ల ప్రేమ చూపించి, ప్రేమ కలిగిన దేవుడు, ప్రేమామూర్తి ఆయన కార్చినటువంటి ఆ రక్తములో మన ప్రతి పాపమును కడిగి పరిశుద్ధులుగాను ఆయన స్తుతించే బిడ్డలుగా మనం చేసినందుకే మనం ఆయన ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కరుణా కటాక్షములు, కరుణా కృపా కృపా కనికరము కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మీరెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడు తండ్రి. అయినా ఆనాడు ఇశ్రాయేలు ప్రజల మీద మీ కటాక్షము, మీ భద్రత ఉంచినందుకే మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అయినా మీరు మా పట్ల కూడా మీరు చూపిన జాలి దయను బట్టి కూడా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఉదయకాల వేళలో మీ ఘనమైన ఉన్నతమైన నామమును ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటాం. మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.